జై వీర హనుమాన్. అంజనీ కుమారుడైన ఆంజనేయుడు తన చిన్నతనంలో ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యుడిని చూసి పండిన మామిడి పండు అని భావించి నోటిలో పెట్టుకున్నాడు. అప్పుడు లోకమంతటా చీకటి అయిపోయింది. అది గమనించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుని ముఖాన్ని కొట్టాడు. అప్పుడు ఆంజనేయుడి నోటి నుండి సూర్యుడు బయటపడ్డాడు. ఆంజనేయుడు స్పృహ తప్పి పడిపోయాడు. దేవతలు హనుమంతునికి శక్తిని ఇచ్చారు. బ్రహ్మ అతనికి పెద్దవాడిగా లేదా చిన్నవాడిగా రూపం దాల్చుకునే వరం ఇచ్చాడు. అగ్నిదేవుడు, వరుణుడు కూడా అతనికి వరం ఇచ్చారు. అగ్ని, నీరు హనుమంతునికి హాని కలిగించవు. అతని తండ్రి వాయువు హనుమంతుడిని ఆశీర్వదించాడు. రామభక్తుడైన హనుమంతుడు రామనామాన్ని స్మరించడం ద్వారా చాలా సంతోషిస్తాడు. ఆంజనేయుడు తన భక్తులను సర్వదా రక్షిస్తాడు. జై శ్రీరామ్.